ఏంటండి అక్కడ పెళ్లి జరుగుతూ ఉంటే మీరిక్కడ మూడిగా వచ్చి నిలబడ్డారు, రారా ఏంటి అని మీరా నిలదీస్తూ ఉంటుంది. నాకు సంతోషంగా లేదు, నేను ఏమని చెప్పను అని కేపీ అంటాడు. అదేంటండి భూమి గగన్ల పెళ్లి ఆగిపోయిందని మీరు బాధపడుతున్నారు, కానీ మన కొడుకు చెర్రీ పెళ్లి జరుగుతుందన్న సంతోషం మీకు లేదా? వీడు మన కొడుకే కదా అని మీరా అంటే, ఏం మాట్లాడుతున్నావు మీరా? చెర్రీ భూమిని ఇష్టపడ్డాడు, భూమి గగన్లు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నారు. భూమిని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదని చెర్రీ చెప్పలేక వారిలో వాడే సతమతమవుతూ బాధపడుతున్నాడు. గగన్ ప్రేమించాడని తెలుసుకున్న తర్వాత చెర్రీ తన మనసు మార్చుకున్నాడు అని కేపీ చెప్తాడు. ఆ మీ మనసేమో ఆ శారద చుట్టూ తిరుగుతూ ఉంటుంది ఏమో, మీరు శారద ఇంట్లో ఉంటే మీ మనసు నా చుట్టూ తిరుగుతూ ఉంటుందేమో, సందర్భాన్ని బట్టి మనసు మారుతూ ఉంటుంది. భూమి చెర్రీల పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ మనసు మారుతుంది అని మీరా చెప్తుంది. పెళ్లి కొడుకు తల్లిదండ్రులుగా మనం పెళ్లిలో ఉండాలి రండి అని మీరా అనడంతో, మీకు మనసులతో అవసరం లేదు, వాళ్ళ మనసులతో కూడా అవసరం లేదు. నీ మెల్లో తాళి కట్టిన పాపానికి నేను వాడిని ఆశీర్వదించాలి కదా, పద తప్పేది లేదు కదా అని కేపీ అంటాడు. నాలాగే జీవితాంతం వాడు కూడా బాధపడాలి కదా, చేసేదేముంది మన కర్మ అంటూ కేపీ బాధపడుతూ వస్తూ ఉంటాడు. తర్వాత చెర్రీ పెళ్లిపీటల మీద కూర్చొని ఉంటే భూమిని తీసుకొచ్చి పెళ్లిపీటలపై నక్షత్ర దగ్గరుండి కూర్చోపెడుతుంది. అమ్మాయి, భూమికి పెళ్లి అసలే జరగనివ్వను, జీవితాంతం అది అలాగే ఉంటుందని చెప్పావు కదా, ఇప్పుడేమో కాసేపట్లో పెళ్లి పూర్తయిపోతుంది, నీ ముఖ చిత్రంలో ఎలాంటి తేడా లేదేంటి అని గోరింటాకు అడగటంతో, చూడు పిన్ని, చెర్రీ మనం పాలు పోసి పెంచిన పిల్లిలాంటివాడు, ఎప్పుడైనా భూమి పులిలా నాపై తిరగబడాలనుకుందే అనుకో, అప్పుడు చెర్రీ నా చేతిలో ఉంటాడు కాబట్టి భూమి నోరెత్తకుండా చెర్రీతో నేను భూమి నోటిని మూయించగలను. ఇకపోతే ఆస్తి మొత్తం కూడా ఎక్కడికి పోదు, ఇక్కడే ఉంటుంది. అందుకే ఈ పెళ్లికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, అందుకే చూస్తూ ఉన్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని అపూర్వ అంటుంది. భూమి చెర్రీలను చూసుకొని శరత్చంద్ర చాలా సంతోషపడుతూ ఉంటే చెర్రీ ఒకవైపు, భూమి ఇంకోవైపు చాలా ఏడుస్తూ ఉంటారు. భూమి మాత్రం చెర్రీ వైపు చూస్తూ చాలా చాలా బాధపడుతూ ఉంటుంది. నక్షత్ర చాలా సంతోషపడుతూ ఉంటుంది. గగన్ బయలుదేరి మండపం దగ్గరికి వచ్చేస్తారు. ఒకచోట గుంపులో నిలబడి దూరం నుంచి చెర్రీని చూసుకొని సంతోషపడుతూ భూమిని చూసుకొని బాధపడుతూ ఉంటాడు. భూమితో గడిపిన జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటే భూమి కూడా గగన్తో గడిపిన జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే మీరా, అసలు ఈయన ఎక్కడ ఉన్నారో ఏంటో, పిలిచినా కూడా మండపం దగ్గరికి రాలేదేంటి, అన్నయ్య ఈయన్ని చూసావా అని మీరా అడగటంతో లేదమ్మా చూడలేదు అని శరత్చంద్ర చెప్తారు. సరే నేను వెళ్ళి తీసుకువస్తాను అని ఎక్కడైనా అని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడ చాటుగా నిలబడి ఉన్న గగన్ని చూసేసి, గగన్ ఏంటిది, మేం నిన్ను పెళ్ళికి పిలవలేదు, పిలవకపోయినా వచ్చి పెళ్లి ఆపే వంశమా మీది అని మీరా అడుగుతూ ఉంటే గగన్ దండం పెడుతూ, చిన్నమ్మ నేను ఈ పెళ్లిని ఆపడానికి రాలేదు, చూడటానికి వచ్చాను అని గగన్ దండం పెడుతూ చెప్తూ ఉంటాడు. ఏంటి నువ్వు వచ్చేది చూసేది, నువ్వు వద్దని వదిలేసి వెళ్ళిపోయావు కదా, ఆ పెళ్ళే ఇది. చూడ్డానికి వచ్చానని చెప్పటానికి నీకు సిగ్గుగా లేదా అని మీరా అనడంతో, నేను వచ్చింది నేను వదులుకున్న అమ్మాయి కోసం కాదు చిన్నమ్మ, ఎప్పటికీ వదులుకోలేని నా తమ్ముడి పెళ్లి కోసం అని గగన్ చెప్తుంటే అప్పుడే బిందు ఇదంతా చూసేసి అక్కడికి వస్తూ ఉంటుంది. కల్లారా చూసుకొని కనురెప్పలు కొట్టుకుండే సౌండ్ కూడా రాకుండా నేను సైలెంట్గా వెళ్ళిపోతాను ప్లీజ్ అని గగన్ దండం పెడుతూ ఉంటే అప్పుడే బిందు అక్కడికి వచ్చి వెళ్ళిపోతానని చెప్తున్నాడు కదమ్మా, మీరు వేరు అనుకునే అన్నదమ్ముళ్ళు ఎప్పుడూ ఒకటే కదమ్మా, కలిసే ఉన్నారు కదా అని బిందు చెప్తుంది. ఏంటే పెద్ద ఆరిందలా మాట్లాడుతున్నావు, అన్నీ తెలిసినట్లు మాట్లాడకు, నోరు మూసుకొని ఉండు. ఈయనేమో పెళ్ళి ఇష్టం లేదన్నట్లు ఎక్కడో కూర్చొని ఉన్నాడు. అందరూ నాకు సలహాలు చెప్పేవాళ్లే. ఈ ఇంట్లో వాళ్ళకి ఇంట్లో వాళ్ళు ఇష్టం ఉండదు కానీ బయటి వాళ్ళంటే మాత్రం తెగ ఇష్టపడిపోతూ ఉంటారు. సిగ్గులేని జన్మ, సిగ్గులేని జన్మ అంటూ మీరా తిట్టుకుంటూ వెళ్తుంది. మీరా వెళ్ళగానే ఒక చెల్లిగా నీ కళ్ళలో కళ్ళు పెట్టి చూసి మాట్లాడలేకపోతున్నానన్నయ్య, నువ్వు ప్రేమించిన అమ్మాయి పెళ్ళికి వచ్చి నువ్వు ఎలా చూడగలుగుతున్నావన్నయ్యా, నువ్వు ఎంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను అని బిందు అడుగుతూ ఉంటుంది. భూమిని పెళ్లి చేసుకుంటున్నది మరెవరో కాదు, మన చెర్రీనే కదా. అయినా కూడా నేను భూమిని ప్రేమించానన్న విషయం చెర్రీకి తెలుసు. అయినా చెర్రీ భూమిని పెళ్లి చేసుకుంటున్నాడంటే చెర్రీ మనసులో కూడా భూమి ఉందనే కదా అర్థం. చెర్రీ మనసులో భూమి ఉందన్న విషయం నాకు ముందే తెలిసి ఉంటే నేను అసలు భూమిని పరిచయం కూడా చేసుకునే వాణ్ణే కాదు. ఈ క్షణం నుంచి భూమి నా తమ్ముడి భార్య అని గగన్ చెప్తాడు. ఏంటో అన్నయ్య, ఆ దేవుడు నీ జాతకాన్ని ఇలా రాశాడు, నువ్వు ఇస్తూ పోతున్నావే కానీ లాక్కోలేకపోతున్నావు, నీకు కావాల్సింది ఏది కూడా నీకు దక్కకుండా పోతోంది అని బిందు ఏడుస్తూ చెప్తుంది. నాకు కావాల్సింది దేవుడు ఇవ్వకపోయినా నన్ను అర్థం చేసుకునే నీలాంటి దాన్ని నాకు చెల్లిగా ఇచ్చాడు కదా, నాకు అది చాలమ్మా. అయినా చిన్నప్పటి నుంచి బాధపడి పడి కన్నీళ్ళు నాకు అలవాటైపోయాయి. మళ్ళీ నువ్వు ఇక్కడే ఉండటం ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది, వెళ్ళమ్మా వెళ్ళు అని గగన్ పంపించేస్తాడు. అమ్మ అక్షింతలు తీసుకెళ్ళి అందరికీ పెట్టండమ్మా అని పంతులు గారు చెప్తారు. ఇక గగన్ ఏడుపుని ఆపుకోలేకపోతారు. ఇప్పుడు నా మెల్లో తాళి కడతావా అని భూమి మెహందీ ఫంక్షన్లో అడిగిన మాటల్ని గగన్ గుర్తు చేసుకుంటూ గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. చూడలేక పక్కకు తిరిగి మరింత ఏడుస్తూ ఉంటాడు. చెర్రీ కూడా పెళ్లిపీటల మీద కూర్చొని కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటే నక్షత్ర సంతోషపడుతూ చూస్తూ ఉంటుంది. పెళ్లి మండపం దగ్గర నిలబడి ఉన్న శరత్చంద్రకి సరిగ్గా అప్పుడే ఫోన్ కాల్ వస్తుంది. హలో ఎవరు అంటూ శరత్చంద్ర ఫోన్ మాట్లాడుతూ పక్కకు వెళ్తాడు. బాబు ఇదిగో మంగళసూత్రం తీసుకొని కట్టునాయనా అని పంతులు గారు ఇస్తూ ఉంటే ఏదో ఒకటి చేసి నేను ఈ పెళ్లిని ఆపుతాను అని చెర్రీ మాట్లాడిన మాటల్ని భూమి తలుచుకుంటూ ఉంటుంది.
అయితే గుండెలు పగిలేలా ఏడుస్తూ ఆ తాళి వంక చూస్తూ ఉంటుంది. గగన్ ఒకవైపు సంతోషం, మరొక వైపు బాధతో విలవిల్లాడిపోతూ చూస్తూ ఉంటాడు. ఏంటి బాబు నీకే చెప్పేది, తాళిబొట్టు తీసుకో అని పంతులు గారు చెప్తుంటే, చెర్రీ ఏం ఆలోచిస్తున్నావు, ముహూర్తం దగ్గర పడుతోంది, సమయం మించిపోకూడదు, తాళి తీసుకో అని మీరా చెప్తుంది. ఇక చెర్రీ తాళి తీసుకొని ఈ పెళ్లిని ఏదో ఒకటి చేసి నేను ఆపుతాను అని భూమికి తాను ఇచ్చిన మాటని చెర్రీ గుర్తు చేసుకుంటూ తాళిని చూసుకుంటూ ఉంటాడు. భూమి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. అలా చరణ్ తాళి తీసుకుని భూమి మెల్లో కడుతూ ఉంటే గగన్ ముందు బాధపడి ఇక తర్వాత అక్షింతలు చల్లటానికి చెయ్యి ఎత్తుతాడు. భూమి అయితే కళ్ళు మూసుకొని ఏడుస్తూ ఉంటుంది. అయితే చరణ్ ఉన్నట్లుండి భూమి మెల్లో తాళి కట్టకుండా భూమి వెనకాలే నిలబడి ఉన్న నక్షత్ర మెల్లో తాళి కట్టేస్తూ ఉంటాడు. దాంతో నక్షత్ర చాలా షాకింగ్గా, రే చెర్రీ వదలరా, ఏంట్రా నా మెల్లో కడుతున్నావు, తీరా తీరా అని అరుస్తూ ఉంటుంది. శరత్చంద్ర పక్కన ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఉన్నట్లుండి అందరూ లేచి షాకింగ్గా చూస్తూ ఉండటంతో శరత్చంద్ర ఫోన్ మాట్లాడుతున్న వాడు కాస్త చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే అపూర్వ నోరు తెరుచుకొని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక గగన్ అక్షింతలు చల్లుతున్న వాడు కాస్త ఒక్క క్షణం ఆగిపోయి చాలా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. నక్షత్ర అయితే గిలగిలా కొట్టుకుంటూ చెర్రీ చేతుల్ని తీసేయటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అయినా కూడా చెర్రీ పట్టు విడవని విక్రమార్కుల్లాగా నక్షత్ర మెల్లో తాళి కట్టేస్తాడు. ఏంటి నా మెల్లో తాళి కట్టలేదా అని భూమి తల పైకెత్తి చూడగా చెర్రీ నక్షత్ర మెల్లో తాళి కడుతూ ఉంటాడు. భూమి అయితే చాలా చాలా షాకింగ్గా చెర్రీ వైపు చూస్తూ ఉంటుంది. అనుకోకుండా చెర్రీ అలా నక్షత్ర మెల్లో తాళి కట్టడంతో గగన్ మరింత షాకింగ్గా చూస్తూ ఉంటాడు. నక్షత్ర తాళి కట్టడం పూర్తయిపోయిన తర్వాత మెల్లో ఉన్న తాళిని చూసుకొని ఏడుస్తూ ఉంటుంది. అపూర్వకి ఏం చేయాలో అర్థం కాక ఇంకా అలా షాకింగ్గానే చూస్తూ ఉంటుంది. మీరా, కేపీ, గోరింటాకు అందరూ నోరు తెరుచుకొని షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి ఇప్పుడు చెర్రీని అందరూ ఎలా తిట్టనున్నారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.